Hi friends, welcome to Depika Reviwes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడే కాదు శరత్ చంద్ర గారు, ఎప్పుడైనా సరే భూమి మెడలో నా కొడుకు కట్టిన తాళిని తెంచాలని మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీ చెల్లెలు మీరా మెడలో తాళిని నేనే తెంచేస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ శరత్ చంద్రని బెదిరిస్తూ ఉంటాడు. ఇక మీరా శరత్ చంద్ర దగ్గరకు వెళ్ళి, అన్నయ్య మీ కాళ్ళు పట్టుకుంటాను, నా మెడలో తాళిని తెంచకండి అన్నయ్య అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర భూమి మెడలో ఉన్న తాళిని వదిలేస్తాడు. ఈరోజు భూమి మెడలో ఉన్న తాళిని నేను తెంచలేదంటే ఈ పెళ్లిని నేను ఆమోదించినట్టు కాదు. నా మాట కాదని నా శత్రువైన గగన్ని భూమి పెళ్లి చేసుకొని వచ్చింది. అందుకు గాను ఈ భూమికి ఆ గగన్ గడికి తగిన శాస్త్రి చేస్తాను అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. నానా, మత్తులో అలా జరిగిపోయింది, కావాలని చేయలేదు నానా, నన్ను క్షమించండి అని భూమి చెప్తూ ఉంటుంది. సరే, నువ్వు కావాలని చేయలేదంటున్నావు కాబట్టి నీ మెడలో ఉన్న తాళిని నీ అంతటా నువ్వే తీసే భూమి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఆడదానికి ఒక్కసారి తాళి మెడలో పడిన తర్వాత ఆ తాళి ఎంత పవిత్రమైందో మీకు తెలీదా పిన్ని? అలాంటి తాళిని తీసేయమని ఎలా చెప్పగలుగుతున్నారు అని చెప్పి భూమి అంటుంది. అంటే నీకు ఆ గగన్ గాడు భర్తగా కావాలన్నమాట అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. భర్తగా గగన్ బావ కావాలి, నా తండ్రి కూడా నాకు కావాలి అని భూమి చెప్తూ ఉంటుంది. లేదు భూమి, నీకు ఈ నాన్న కావాలంటే ఆ గగన్ని వదులుకో, ఆ గగనే కావాలంటే నాన్నని వదులుకో అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. నాన్న, రెండు కళ్ళల్లో ఏ కన్ను కావాలంటే ఇంకో కన్నుని వద్దని చెప్తాం నాన్న, ఏ కంటిని మన చేత్తో మనమే కావాలని పొడుచుకోలేం కదా నాన్న అని భూమి చెప్తూ ఉంటుంది. భూమి, సెంటిమెంట్ డైలాగులు కొట్టి నాలో మార్పు వస్తుందని ఆలోచించకు. నువ్వు ఏ రోజైతే ఆ గగన్ గాడితో తాళి కట్టించుకొని వచ్చావో ఆ రోజే నా దృష్టిలో నా కూతురు భూమి చనిపోయింది అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ప్లీజ్ నాన్న, అలా మాట్లాడకండి అని భూమి అంటుంది. ఏంటే ఇంకా మాట్లాడుతున్నావు? ఇన్ని రోజులు నీ మాటే వేదం, నీ మాటే గౌరవం అని మా బావను నమ్మించావు, నట్టేట ముంచేశావు కదవే ఉన్నట్టుండి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇది నాకు మా నాన్నకు సంబంధించిన విషయం పిన్ని, నువ్వు మధ్యలో ఇన్వాల్వ్ అవ్వకు అని భూమి చెప్తుంది. అపూర్వ నా భార్య, నా భార్య నా విషయంలో ఇన్వాల్వ్ అవ్వకపోతే ఎవరి విషయంలో ఇన్వాల్వ్ అవుతుంది భూమి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ప్లీజ్ నాన్న, అలా మాట్లాడకండి అని భూమి చెప్తూ ఉంటుంది. నువ్వు నన్ను నానా అని పిలవద్దు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. బావా, మరి భూమి ఆ గగన్తో తాళి కట్టించుకుంది కదా, భూమిని ఈ ఇంట్లోనే మన కళ్ళ ముందే తిరుగుతూ ఉంటే చూస్తూ ఉంటామా బావా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఎలా చూస్తూ ఉంటాను అపూర్వ, అందుకే కదా తగిన శాస్త్రి చేస్తానని చెప్పాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ప్లీజ్ నాన్న, అపూర్వ పిన్ని మాటలు విని నన్ను బాధ పెట్టకండి నాన్న ప్లీజ్ అని చెప్పి భూమి అంటుంది. నేను ఎవరి మాటలు విని నిన్ను బాధ పెట్టట్లేదు, నా మనసులో ఉన్న బాధనే నేను బయట పెడుతున్నాను, నాతో రా అని చెప్పి శరత్చంద్ర కోపంగా భూమిని లాక్కొని వెళ్తూ ఉంటాడు. నానా వినండి నానా, ప్లీజ్ నానా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక భూమి మాటను పట్టించుకోకుండా శరత్చంద్ర లాక్కెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడు అపూర్వ అదంతా చూసి సంతోషపడుతూ ఉంటే గోరింటాకు అపూర్వ దగ్గరకు వెళ్ళి, అమ్మాయి అల్లుడు గారు భూమిని ఎక్కడికి తీసుకెళ్తున్నట్టు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంకెక్కడికి తీసుకెళ్తాడు, తీసుకెళ్ళి ఏ ఊరి చివరినో వదిలేసి వస్తాడు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. మమ్మీ డాడీ ఖచ్చితంగా ఆ భూమిని దూరంగా వదిలేసి వస్తే బావుండు, ఆ భూమి పీడ విరగడైపోతుంది అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. ఇక భూమిని ఎప్పటికీ మీ నాన్న ఇంటికి రానివ్వడు నక్షత్ర, నువ్వే ఈ ఇంటికి యువరానివి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. భూమి పీడ ఎలా అయితే విరగడ చేసుకున్నామో అలాగే ఈ చెర్రిగాడి పీడ కూడా విరగడ చేసుకోవాలి మమ్మీ అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. నువ్వేం బాధపడకు నక్షత్ర, ఏ టైంకి ఎలా జరగాలో ఎలా జరిపించాలో నాకు బాగా తెలుసు అని చెప్పి అపూర్వ అంటుంది. అపూర్వ గారు భూమిని శరత్చంద్ర గారు లాక్కెళ్లారని సంతోషపడకండి. భూమి ఈ ఇంటి వారసురాలు, భూమియే ఈ ఇంటికి యువరాణి, మీ కూతురు ఎప్పటికీ యువరాణి కాలేవదు అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. మా ఇంటి ఉప్పు తిని మేం పెట్టింది తింటూ మమ్మల్నే ఎదిరిస్తావా? సమయం వస్తుంది కృష్ణప్రసాద్, అప్పుడు నీ కొడుకుతో పాటు నీకు కూడా ఇవ్వాల్సినవన్నీ ఇచ్చేస్తాను అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. సమయం నాకు రావటం కాదు అపూర్వ గారు, మీకే వస్తుంది. అప్పుడు కట్టుబట్టలతో ఇంట్లో నుంచి బయటకు వెళ్ళటానికి రెడీగా ఉండండి అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు శరత్చంద్ర భూమిని లాక్కొని గగన్ ఇంటికి వెళ్తాడు. రే గగన్ గగన్ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక గగన్ లోపల కూర్చొని ఉంటే శరత్చంద్ర మాటలు వినిపించి పరిగెత్తుకుంటూ బయటికి వచ్చి, ఏంటి శరత్చంద్ర పేరు పెట్టి పిలుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. పేరు పెట్టి పిలవకపోతే గగన్ గారు అనాలా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. నా ఇంటికొచ్చి కుక్కలాగా ఎందుకు కేకలు పెడుతున్నావు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఆ రోజు పెళ్లి మండపంలో నా కూతుర్ని ప్రేమించలేదు, నా కూతురంటే ఇష్టం లేదు, నాపై పగతోనే ఇంతవరకు తీసుకొచ్చానని చెప్పావు కదరా, రాత్రి తాగిన మైకంలో నా కూతురు మెడలో ఎలా తాళి కట్టావురా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అప్పుడు రాత్రి జరిగిందంతా కూడా గగన్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. శారద, పూర్ణి, శివ షాకింగ్గా గగన్ వైపు భూమి వైపు చూస్తూ ఉంటారు.
ఏం మాట్లాడుతున్నారు శరత్చంద్ర గారు అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఘనకార్యం రాత్రి నీ కొడుకే చేశాడు కదా, నీ కొడుకునే అడుగు, ఏం జరిగిందో చెప్తాడు అని చెప్పి శరత్చంద్ర అంటాడు. రే గగన్, ఏంట్రా ఇదంతా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. చెప్పరా చెప్పు, నా కూతురు మెడలో ఎందుకు తాళి కట్టావు అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఇక గగన్కి రాత్రి జరిగిందంతా కూడా గుర్తుకు వస్తూ ఉంటుంది. భూమి నీతో తాళి కట్టించుకుందని తెలిసి కూడా భూమిని చంపకుండా వదిలేశానంటే నాలో ఉన్న తండ్రి ప్రేమ అడ్డు వచ్చింది. మానవత్వంతో ఒక తండ్రిగా ఆలోచించి భూమిని చంపకుండా వదిలేశాను. నా దృష్టిలో భూమి చచ్చిపోయింది. ఇదిగో నువ్వే తాళి కట్టావు కదా, ఈ భూమిని గోతి తీసి గోతిలో పెడతావో తలకొరివే పెట్టి పిండం పెడతావో నీ ఇష్టం వచ్చింది చేసుకో. ఈ రోజు నుంచి భూమికి నాకు ఎలాంటి సంబంధం లేదు అని శరత్చంద్ర భూమిని గగన్ కాళ్ల మీదకు నెట్టేసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక గగన్, హలో మిస్టర్ శరత్చంద్ర ఒక్క నిమిషం అని చెప్పి అంటూ ఉంటాడు. రాత్రి అనుకోకుండా తాగిన మైకంలో భూమి నేను బొమ్మల పెళ్లి మాత్రమే చేసుకున్నాము, మీ కూతురు నాకు అవసరం లేదు, తీసుకెళ్ళిపోండి అని శరత్చంద్రకి గగన్ చెప్తూ ఉంటాడు. బొమ్మల పెళ్ళా, నీకు బుర్ర పనిచేస్తుందారా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. నా పరువు ఇంకా ఇంకా తీయటం కోసం నువ్వు ఇలాంటి నాటకాలు ఆడుతున్నావని నాకు తెలుసు. చెప్పాను కదా, నా దృష్టిలో నా కూతురు భూమి నా భార్యతో పాటే చనిపోయింది. ఇక నాకంటూ ఉన్నది ఒకే ఒక్క కూతురు, అది నక్షత్రం మాత్రమే. ఈ భూమిని నీ ఇష్టం వచ్చింది చేసుకో, ఎందుకంటే దాని మెడలో తాళి కట్టింది నువ్వే కాబట్టి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక శరత్చంద్ర కోపంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటే, హలో మిస్టర్ శరత్చంద్ర, భూమి నీకు అవసరం లేకపోతే మేము భూమిని తల మీద పెట్టుకొని చూసుకుంటాము. భూమికి నాకు మధ్య సమస్యే నువ్వు, అలాంటి నువ్వే నేను మీ ఇద్దరి మధ్యలో ఉండనంటుంటే ఇక మాకింకేం కావాలి? ఇక నాకు భూమికి మధ్య ఉన్న శని వదిలిపోయిందని సంతోషపడతాను. వెళ్ళు, భూమిని మహారాణిలా చూసుకుంటాను. ఇలాంటి భర్త దొరకటం నా అదృష్టం అనుకునేలా చేస్తాను. వెళ్ళు వెళ్ళు అని చెప్పి గగన్ శరత్చంద్రాని అంటూ ఉంటాడు. ఇక శరత్చంద్ర కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. భూమి ఏడుస్తూ ఉంటే శారద భూమిని హగ్ చేసుకొని, ఏడవకమ్మ భూమి, అన్నీ సర్దుకుంటాయి అని చెప్పి చెప్తూ ఉంటుంది. సారీ భూమి, ఇదంతా నా వల్లే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నీతో పాటు నేను కూడా తప్పు చేశాను బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. భూమి, జరిగిందేదో జరిగిపోయింది. ఆ దేవుడు మీ ఇద్దరికి పెళ్లి జరగాలని రాసి పెట్టినట్టున్నాడు, అందుకే అలా జరిగి ఉంటుంది. బాధపడకమ్మా, త్వరలోనే మీ నాన్నను చేరుకుంటావు.
మీ నాన్నకు నీకు మధ్య ఉన్న అపార్థాలన్నీ తొలగిపోతాయి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అమ్మా అలా మాట్లాడకు, ఇక భూమి ఆ శరత్చంద్ర ఇంటికి వెళ్ళటానికి వీల్లేదు. ఆ శరత్చంద్ర భూమికి తలకొరివి పెట్టమంటాడా, గొయ్యి తీసి గోతిలో పెట్టమంటాడా? ఆ శరత్చంద్ర మాటలకు నాకు ఆ శరత్చంద్రాన్ని చంపాలన్న కోపం వచ్చిందమ్మా అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఒరే గగన్, అలా అనటం కరెక్ట్ కాదురా, భూమి బాధపడుతుందిరా నువ్వు అలా మాట్లాడితే అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. సరేలేమ్మా, ఆ విషయం వదిలేసి భూమిని లోపలికి తీసుకొనిరా అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగు గగన్, మాకు తెలియకుండానే రాత్రి నీకు భూమికి పెళ్లి జరిగిపోయింది. మొదటిసారిగా భూమి మన ఇంట్లో కోడలిగా అడుగు పెడుతుంది, భూమికి హారతిస్తాను అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. సరేమ్మా అని చెప్పి గగన్ అంటాడు. పూర్ణి వెళ్ళి ఎర్రనీళ్ళు తీసుకురామ్మా అని చెప్పి శారద చెప్తూ ఉంటే సరే అమ్మా అని చెప్పి పూర్ణి లోపలికి వెళ్తుంది. ఇక భూమి ఏడుస్తూ ఉంటే, భూమి నువ్వు ఏడవకు, నువ్వు ఏడుస్తుంటే నాకు గిల్టీగా అనిపిస్తుంది, నేను నీ మెడలో తాళి కట్టడం నీకు ఇష్టం లేదా అని గగన్ అడుగుతూ ఉంటాడు. నువ్వు నా మెడలో తాళి కట్టేటప్పుడు నేను మత్తులో ఉన్నా కూడా నాకు అన్నీ తెలుస్తూనే ఉన్నాయి బావా, కావాలనే నీతో నేను తాళి కట్టించుకున్నాను. నిన్న నైటు నువ్వు నాకు తాళి కట్టి ఉండకపోతే ఆ అపూర్వ ఈరోజు నన్ను ఉదయ్ని కలిపి రాజస్థాన్కి తీసుకెళ్ళి అక్కడ పెళ్లి చేయాలని చూ చూసింది. ఆ విషయం మా నాన్నతో మాట్లాడుతుంటే నేను కూడా విన్నాను. ఎలాగైనా సరే ఈరోజు నువ్వు నా మెడలో తాళి కట్టి ఉండకపోతే ఉదయ్కి నాకు ఆ అపూర్వ బలవంతంగానైనా పెళ్లి చేసేది అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఏమోలే భూమి, దేవుడు మీ ఇద్దరికి మంచే చేశాడు అనుకోవాలి అని శారద చెప్తూ ఉంటుంది. అవును భూమి, బాధపడకు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక పూర్ణి ఎర్రనీళ్లు తీసుకొని రాగానే శారద భూమి గగన్లకు దిష్టి తీసి హారతిచ్చి బొట్టు పెట్టి లోపలికి రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అప్పుడు పూర్ణి, ఆగండి ఆగండి, అలా ఎలా వస్తారు, మాకు చెప్పకుండా పెళ్లి చేసేసుకున్నారు, కనీసం ఇంట్లోకి వచ్చేటప్పుడు ఒకరి పేర్లు ఒకరు చెప్పుకోనైనా రావాలి కదా అని చెప్పి పూర్ణి అడుగుతూ ఉంటుంది. పూర్ణి, వదిలేయమ్మా, భూమి బాధపడుతుంది అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఆ బాధను పోగొట్టడం కోసమేనమ్మా, నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పి పూర్ణి చెప్తూ ఉంటుంది. చెప్పు భూమి, నువ్వు మా అన్నయ్య పేరు చెప్పు అని చెప్పి పూర్ణి అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.